బీజేఎస్ ఈ బహుజన జనసమితికి సంబంధించి ఒకసారి చూద్దాం. బీజేఎస్ అంటే బహుజన జనసమితి, జనసమితి, జనతా అనుకుంటా. సో ఈ బీజేఎస్ పార్టీకి సంబంధించి ఇది ఈటల రాజేందర్ గారి సారథ్యంలో రాబోతుంది అనుకుంటున్నారు. దీని టార్గెట్ ఏంది? బీసీలందరినీ ఏకం చేస్తారు. మరి బీసీలందరినీ ఏకం చేస్తారు సరే, బీసీలకు సంబంధించి మరి ఓసీలు దూరం కావాలన్నా, ఎస్టీలు దూరం కావాలన్నా, మైనార్టీలు దూరం కావాలన్నా ఒకసారి మీరు ఆలోచించాలి. ఒక కులంతోనో ఒక మతంతోనో పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్తా అంటే అది అసాధ్యం. లేదు నేను ఒక వ్యక్తిని స్టాండర్డ్గా నేను బీసీలే లక్ష్యంగా పార్టీ పెడతా అంటే మీరు ఆర్ కృష్ణయ్యని చూడుర్రి, దాంతోపాటు ఇంకా చాలా మందిని చూడుర్రి. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు. ఆర్ కృష్ణయ్య పోరాటం అనేది అద్భుతం, దాంట్లో ఇంకా మాటలు లేవు. మందకృష్ణ మాదిగ పోరాటం అద్భుతం, దాంట్లో మాటలు లేవు. కమ్యూనిస్టుల పోరాటాలు అద్భుతాలు, అది దాంట్లో మాటలు లేవు. కానీ ఇప్పుడు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అంటే ఏదైనా ఒక సమస్య జరిగినప్పుడు క్షణాలలో మన దగ్గరున్న మొబైల్ ఫోన్లలో అందుబాటులోకి వస్తుంది. సో అందుబాటులోకి వచ్చినప్పుడు ఇప్పుడు ఈటల రాజేందర్ ఏదైతే పార్టీ పెడతా అని, బీజేఎస్ పార్టీ పెడతా అని ఈటల అనుకుంటున్నాడో ఇది సాధ్యమేనా అనేది ఒక ప్రశ్నగా మిగిలిపోతుంది. టార్గెట్ బీసీలను పెడితే మిగతా సబ్బండ వర్గాలు కూడా ఏకమైతాయి అంటే కాదు. ఇక్కడ బీసీలను లేదా ఎస్సీలను, ఎస్టీలను, మైనార్టీలను, ఓసీలను టార్గెట్గా కాదు. ఇక్కడ టార్గెట్ ఏంది? ఏపీని టార్గెట్ పెట్టుకొని, కేంద్రాన్ని టార్గెట్ పెట్టుకొని, ఇక్కడి రాజకీయ పార్టీలు ఆల్ పార్టీస్ను టార్గెట్ చేస్తే ఏమన్నా ఇలంపలం. ఎందుకంటే కేంద్రం నుండి భారతీయ జనతా పార్టీలో 8 మంది ఎంపీలు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నుంచి 8 మంది ఎంపీలు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రానికి ఏమన్నా తీసుకొచ్చిల్లా అంటే ఇప్పటి వరకు నయా పైసా తెచ్చింది లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పెత్తందారి వ్యవస్థతోని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతోని మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు బనకచర్ల విషయంలో ఏం జరుగుతుందో తెలుసు. సో సమస్యలు అనేది ఇక్కడ కోకొల్లలుగా ఉన్నాయి. మన తెలంగాణలో సమస్యలు అనేది అద్భుతంగా ఉన్నాయి. ఈ సమస్యల కోసం పోరాటం చేసే పటిమ కలిగిన వ్యక్తులు కావాలి తప్ప ఒక కులాన్నో ఒక మతాన్నో బేస్ చేసుకొని పార్టీ పెడతా అంటే ఇది చరిత్రలో మిగలదు. పోనీ ఈటల రాజేందర్ బయటికే వచ్చిండే అనుకుందాం. ఇప్పుడు ఏంది ఇక్కడ ఈ ఆప్షన్ ఏముంటుంది? బీఆర్ఎస్ ఉంటుంది, ఐదర్ are Congress ఉంటుంది, బీజేపీ ఉంటుంది.
సరే, బీజేపీలోకి వెళ్ళి బయటకు వచ్చిండు, బీఆర్ఎస్లోకి పోతాడా? పోడు, ఎందుకంటే kcr మీద కోపం ఉన్నది. ఒకవేళ పోవాలనుకున్నా అది చర్చలు జరగాలి. కాంగ్రెస్లో పోతాడా? అది కాని ముచ్చట, ఎందుకంటే కాంగ్రెస్లో ఇప్పటికే పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి. ఇక వాళ్ళు వాళ్ళు కొట్టుక చచ్చటాలకే అది పెద్ద సముద్రం, వాళ్ళకు పోతే ఈటల రాజేందర్ సంబంధించి ఇబ్బంది అయిపోతుంది. ఒకవేళ బీజేపీలో గనక 2028 వరకు కొనసాగితే మళ్ళీ 2028లో ఎమ్మెల్యే టికెట్కి ఇబ్బంది పడాల్సిన పరిస్థితి బండి సంజయ్ తీసుకురాలేకపోతాడా అంటే ఆ పరిస్థితి కూడా ఉత్పన్నమవుతుంది. ఎందుకంటే రాష్ట్ర అధ్యక్ష పదవి ఆల్మోస్ట్ అయిపోయింది అనుకునే తరుణంలోనే అది రాబందులకి ఎత్తుకపోయినా ఆయన వర్గీయులు ఆందోళన వ్యక్తం చేసిన తరుణంలో ఇక్కడ 2028 వరకు మళ్ళీ హుజురాబాద్లో ఇబ్బంది పడే పరిస్థితులు కూడా ఏర్పడతాయి. సో ఇదంతా జరిగినప్పుడు ఏమైపోతుంది, అల్టిమేట్గా ఈటల రాజేందర్కు సంబంధించి రాజకీయ భవిష్యత్తు అనేది క్వశ్చన్ మార్క్. కొత్త పార్టీ పెడితే ఇక అది అసాధ్యం. ఇప్పుడున్న పరిస్థితులలో ఇక్కడ కొత్త పార్టీ అనేది సాధ్య అసాధ్యాలు కనుక లెక్కేసుకుంటే ఫస్ట్ ప్రజలు నమ్మేటట్లేరు నాయకులను. ఇప్పటికే నాయకులంతా ఘోరంగా ఉన్నారు, వాళ్ళని ప్రజలు నమ్మే పరిస్థితులలో లేరు, వాళ్ళని దగ్గర తీసి చేరదీసే పరిస్థితులలో కూడా కనబడతలేరు. మరి అలాంటి పరిస్థితులలో ఇప్పుడు ఏ కాజ్తోని బీజేఎస్ ప్రజల్లోకి వెళ్తుంది? బహుజన జనతా సమితికి సంబంధించి ఏ విధంగా బీజేఎస్ ఏ విధంగా వెళ్తుంది? ఏది బీసీ రిజర్వేషన్ బిల్లుల కోసం కొట్లాడుతుంది అనుకో, సరే పార్టీ పెట్టి కొట్లాడతారు బీసీలకు సంబంధించి అమలైతే, దాని తర్వాత ఏంది అంటే పార్టీ సమస్యల కోసం. అంటే ఇప్పుడు ఆంధ్ర, ఇప్పుడు ఒకసారి చూడుర్రి, మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి నీళ్ల పంచాయతీ తారాస్థాయిలో ఉన్నది. ఒక విషయంలో చెప్పాలంటే ఈ విషయంలో మొదటి నుండి ఆరాటపడో పోరాటపడో ఏదో ఒకటి చేస్తున్న స్టేట్మెంట్లు ఇస్తున్నది కేవలం టీఆర్ఎస్ పార్టీ మాత్రమే. ఇప్పుడు దాన్ని ప్రజాక్షేత్రంలోకి ఆ బనకచర్ల ప్రాజెక్ట్ ఎందుకు పుట్టుకొచ్చింది, అక్కడికి మనం ఎందుకు వెళ్ళాలి అనేది పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇచ్చారు. కానీ దీన్ని కేంద్రంతోని అన్ని రాజకీయ పక్షాలు, అఖిల పక్షాలు, ఏది సెంట్రల్లో జాతీయ స్థాయిలో అఖిల పక్షాలు అన్నింటినీ ఏకం చేసుకొని వెళ్తే తప్ప సాధ్యమయ్యే పరిస్థితులు కనబడతలేదు. సో ఇక్కడ ఏంది అంటే ఈటల రాజేందర్ గనక పార్టీ పెడితే ఇక తన రాజకీయ భవిష్యత్తుకు పూర్తి స్థాయిలో ఇబ్బంది ఏర్పడే పరిస్థితి అయితే కనబడుతుంది. దాంతోపాటు ఆయన ఏమీ చేయలేని నిస్సహాయ స్థితికి కూడా వెళ్ళిపోయినా పెద్ద ఆశ్చర్యం లేని పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఒకవేళ బీజేపీలో ఉంటే కూడా ఇబ్బంది అనేది మరో రకంగా కూడా కనబడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దాంతోపాటు ఇంకేమని జరిగింది తెలంగాణ